Welcome to our channel. చిత్తా నక్షత్రంలోనికి శుక్రుడు ఈ రాశుల వారికి అఖండ ధనయోగము. జ్యోతిష శాస్త్ర ప్రకారం శుక్రుడు సంపదకు, ఐశ్వర్యానికి కారకుడు. దీంతో పాటు సంతోషాన్ని, శ్రేయస్సును, శాంతిని ప్రసాదిస్తాడు. శుక్రుడు సంచారం చేసే కొన్ని రాశులకు అన్ని శుభపరిణామాలే జరుగుతాయి. ఈ నెల రేపు ఉదయం మూడు గంటలకు శుక్రుడు చిత్త నక్షత్రానికి ప్రవేశిస్తాడు. ఈ ప్రభావం అన్ని రాశులపై పడుతుంది. ప్రధానంగా ఈ యొక్క మూడు రాశుల వారికి ప్రత్యేక యోగాలు రాబోతూ ఉన్నాయి. ఏ ఏ రాశుల వారికి ఎలా కలిసి వస్తుందో తెలుసుకుందాం. తులారాశి వారు. ఈ రాశి వారికి రేపటి నుంచి ఊహించిన రీతిలో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అలాగే ఆర్థిక పరిస్థితి ప్రయోజనాలు పొందుతాయి. వ్యాపారస్తులకు సమస్యలు తరు తగ్గిపోతాయి. తెలివితేటలు పరిష్కతో వీటినన్నింటినీ పరిష్కరించుకుంటారు. ఉద్యోగస్తులకు వేతనాలు పెరుగుతాయి. సంపాదనలో భారీ పెరుగుదల ఉంటుంది. కుటుంబ సభ్యులతో లేదంటే స్నేహితులతో కలిసి విహారయాత్రకు లేదా తీర్థయాత్రకు వెళ్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి కూడా పెరుగుతుంది. మిథున రాశివారు. రేపటి నుంచి ఈ రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. దీర్ఘకాలంగా వేధిస్తున్నటువంటి అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఉద్యోగస్తులకు వేతనము పెరుగుతుంది. వేతనం పెరుగుదలతో ప్రమోషన్స్ వస్తుంది. దీని కారణంపై అధికారులతో సత్సంబంధాలు మాత్రమే కాక కొంతకాలం నుంచి వైవాహిక జీవితంలో ఎదురుతున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య అనుబంధం వెలువరిస్తుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి జాతకులకు అవివాహితులకు ఈ సమయంలో వివాహం కుదిరే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు తన సమస్యలన్నీ పూర్తిగా పరిష్కారం అవుతాయి. మానసికంగా ఎంతో దృఢంగా ఉంటారు. కుటుంబ జీవితం అద్భుతంగా ఉంటుంది. సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు వింటారు. కొంతకాలంగా వేధిస్తున్నటువంటి అనారోగ్యపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. శుక్రుడి యొక్క నక్షత్ర మార్పు రేపటి నుంచి ఈ రాశి వారికి విపరీతమైనటువంటి యోగాలను ఇస్తుంది. తులారాశి వారు, మిథున రాశి, కర్కాటక రాశి ఈ మూడు రాశుల వారికి అద్భుతాలని చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.